Bhargavi Creationకు స్వాగతం. ఈనాడు టాపిక్ కార్తీక మాసంలో నవగ్రహాలకు ప్రదక్షిణలు మంచిదట. ఇలా ప్రదక్షిణలు చేస్తే అంతా మంచి జరుగుతుంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం నవగ్రహ పూజ 2024. కార్తీక మాసంలో నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చని జ్యోతిష్య నిపుణులు చెబుతుంటారు. అయితే నవగ్రహ దోషాలు పోవడానికి, నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవడానికి ఒక్కొక్క గ్రహానికి ప్రత్యేకమైన సంఖ్యలో ప్రదక్షిణలు చేయాలని ప్రముఖ జ్యోతిష్యుడు మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. ఆ వివరాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సూర్యుడి బలం లేనివారు, జాతకంలో సూర్యుడి బలం లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్లు ఆలస్యమవుతాయి, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి, తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు ఆలస్యమవుతాయి. కాబట్టి జాతకంలో సూర్యుడి బలం లేనివారు ఈ కార్తీకంలో నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయాలి. ఓం ఆదిత్యాయ నమః అని చదువుకుంటూ 6 ప్రదక్షిణలు చేయండి. ఎందుకంటే జాతకంలో సూర్యుడి దశ 6 సంవత్సరాలుంటుంది. జాతకంలో చంద్రుడి బలం తక్కువగా ఉంటే, జాతకంలో చంద్రుడి బలం తక్కువగా ఉన్నట్లయితే ప్రశాంతత ఉండదు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే తల్లివైపు నుంచి ఆస్తులు రావడం ఆలస్యమవుతుంది. ఇలాంటి వారు చంద్రుడికి సంబంధించిన సోం సోమాయ నమః అనే మంత్రం చదువుకుంటూ 16 ప్రదక్షిణలు చేయాలి. 16 ప్రదక్షిణలే ఎందుకంటే జాతకంలో చంద్ర మహాదశ 10 సంవత్సరాలుంటుంది, సూర్యుడి దశ 6 సంవత్సరాలుంటుంది. అయితే ఏ గ్రహానికి ప్రదక్షిణలు చేస్తున్నా సరే సూర్యుడికి సంబంధించిన ప్రదక్షిణలు కూడా కలుపుకుని చేయాలి. ఇలా చేస్తేనే ఆ గ్రహం సంపూర్ణమైన శక్తి లభిస్తుంది. జాతకంలో కుజుడి బలం తక్కువగా ఉంటే, జాతకంలో కుజుడి బలం తక్కువగా ఉన్నవారికి అప్పులు ఎక్కువవుతాయి, గృహయోగం ఆలస్యమవుతుంది, రియల్ ఎస్టేట్లో ఇబ్బందులు ఉంటాయి, కుటుంబంలో ఇబ్బందులు కలుగుతాయి, రుణాలు త్వరగా లభించవు. అలాంటప్పుడు కార్తీకంలో నవగ్రహ ప్రదక్షిణలు చేస్తే మంచి జరుగుతుంది. కుజ దశ జాతకంలో 7 సంవత్సరాలుంటుంది. రవి దశ 6 సంవత్సరాలు కలుపుకుని 13 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నం అంగారకాయ నమః అనే మంత్రం జపించాలి. జాతకంలో బుధుడి బలం తక్కువగా ఉంటే, జాతకంలో బుధుడి బలం తక్కువగా ఉన్నట్లయితే విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో సమస్యలు వస్తుంటాయి.
ఈ మూడు రంగాల్లో అనుకూలత రావాలంటే బుధ గ్రహం అనుగ్రహం కోసం కార్తీకంలో ప్రదక్షిణలు చేయాలి. బుధుడి దశ జాతకంలో 17 సంవత్సరాలుంటుంది. సూర్యుడి దశ 6 సంవత్సరాలు కలుపుకుని 23 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసే సమయంలో బుం బుధాయ నమః అనే మంత్రం జపించాలి. జాతకంలో గురువు బలం లేకపోతే, జాతకంలో గురువు బలం తక్కువగా ఉంటే బంగారాన్ని కొనుక్కునే యోగం ఉండదు. సివిల్, క్రిమినల్ కేసుల్లో ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతుంటారు. వివాహ సమస్యలుంటాయి. సమాజంలో విలువ ఉండదు. ఇలాంటి వారు ఇబ్బందుల నుంచి బయటపడడానికి గురుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి. జాతకంలో గురుదశ 16 సంవత్సరాలుంటుంది. సూర్యుడి దశ 6 కలుపుకుని 22 ప్రదక్షిణలు చేయాలి. ఈ సమయంలో గురువుకు సంబంధించిన బృన్ బృహస్పతయే నమః అనే మంత్రం చదువుకోవాలి. జాతకంలో శుక్రుడి బలం తక్కువగా ఉంటే సినిమా, టీవీ రంగాల్లో విజయం సాధించలేరు. సంగీతం, నాట్య రంగాల్లోనూ విజయం వరించదు. భార్యభర్తల మధ్య గొడవలు వస్తుంటాయి. డబ్బు నిలబడదు. అలాంటప్పుడు శుక్రుడి బలం కావాలి. జాతకంలో శుక్ర మహాదశ 20 సంవత్సరాలుంటుంది. సూర్యుడి దశ 6 సంవత్సరాలు కలుపుకుని 26 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం గం శుక్రాయ నమః అనే మంత్రం చదువుకోవాలి. శని బలం లేకపోతే, శని బలం తక్కువగా ఉంటే కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ. జాతకంలో శని దశ 19 సంవత్సరాలుంటుంది. సూర్యుడి దశ 6 సంవత్సరాలు కలుపుకుని 25 ప్రదక్షిణలు నవగ్రహాల చుట్టూ చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రం పఠించాలి. ఇలా చేస్తే శని అనుగ్రహం కలుగుతుంది. జాతకంలో రాహుబలం తక్కువగా ఉంటే విదేశాలకు వెళ్లలేరు. అలాగే స్నేహితులను నమ్మి మోసపోతారు. ఈ ఇబ్బందులు తొలగిపోవాలంటే నవగ్రహాల్లో రాహు అనుగ్రహం కోసం ప్రదక్షిణలు చేయాలి. జాతకంలో రాహు దశ 18 సంవత్సరాలుంటుంది. కాబట్టి సూర్యుడి దశ 6 సంవత్సరాలు కలుపుకుని 24 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం ఐం రాహవే నమః అనే మంత్రం పఠించాలి.
కేతువు బలం తక్కువగా ఉంటే, జాతకంలో కేతువు బలం తక్కువగా ఉన్నట్లయితే ఆకస్మికంగా, హఠాత్తుగా సమస్యలు వస్తాయి. ఇంట్లోని పెద్దవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అనుకున్న పని ఆలస్యమవుతుంది. అలాంటప్పుడు కేతువు అనుగ్రహం కోసం నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయాలి. జాతకంలో కేతు మహాదశ 7 సంవత్సరాలుంటుంది. కాబట్టి రవి దశ 6 సంవత్సరాలు కలుపుకుని 13 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం కం కేతవే నమః అనే మంత్రం పఠించాలి. ఇలా కార్తీక మాసంలో ప్రతి గ్రహం అనుగ్రహం పొందడానికి ప్రత్యేక సంఖ్యలో ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే అన్ని సమస్యలు దూరమైపోతాయని మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు.